Hi hello everyone, welcome back to valliramvlogs channel. మీరందరూ కూడా నా ఛానల్ అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ వల్లే నేనైతే ఈ వీడియోలు అయితే చేయగలుగుతున్నాను. మన ఛానల్లో అయితే cooking videos and kitchen tips, next vlogs, అదేవిధంగా పేరెంటింగ్ ఐడియాస్ అయితే మంచిగా అయితే ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్ని షేర్ చేసి మరీ సపోర్ట్ చేస్తున్నారు. Special thanks for sharing. ఇంకా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మన వీడియోలో అయితే ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే చేస్తున్నాను. అదేంటంటే న్యూట్రిషియన్ కోకోనట్ రైస్. ఇది అయితే నేను నా స్టైల్లో మట్టి పాత్రలో ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూసేద్దాం రండి. కోకోనట్ రైస్ కి కావాల్సినటువంటి మెయిన్ టూ ఇంగ్రీడియంట్స్ అయితే కోకోనట్ అండ్ రైస్. నార్మల్ గా అయితే మీ అందరికీ తెలుసు కదా, నేను కుకింగ్ అయితే మా ఇంట్లో ప్రత్యేకంగా బ్రౌన్ రైస్ అంటే వన్ పాలిష్డ్ బ్రౌన్, మా ఇంట్లో అయితే సింగిల్ పాలిష్ రైస్ అయితే యూజ్ చేస్తాం. కానీ ఏదైనా స్పెషల్ రెసిపీ చేయాలంటే మనకి ఇదిగోండి బాస్మతి రైస్ ని యూజ్ చేస్తాను అనమాట. ఈ కోకోనట్ రైస్ రెసిపీ కోసము ముందుగా రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకోవాలి. ఈ రైస్ లో శుభ్రంగా వాటర్ వేసుకుని వాష్ చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ టైం మాట నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ మాట. ఈ కోకోనట్ అయితే వాటర్ ఉన్నాయో లేవో చెక్ చేసుకుని వాటర్ ఉంటేనే ఈ కోకోనట్ అయితే యూజ్ చేయండి. ఒకవేళ డ్రై కోకోనట్ యూజ్ చేస్తే మనకి పాలు అనేవి తక్కువగా వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పి వాటర్ ఉన్న కోకోనట్ అయితే నేనైతే తీసేసుకున్నాను. అమ్మ భలే ఛాన్స్ దొరికింది. ఈ కోకోనట్ వాటర్ అయితే నేను తాగేస్తున్నాను. భలే ఛాన్స్ అయితే దొరికింది. ఈ సమ్మర్ వేడికైతే తట్టుకోలేకపోతున్నాను. సో ఈ వాటర్ని అయితే తాగేస్తున్నా. ఇప్పుడైతే కోకోనట్ పీసెస్ ఇంత పెద్ద సైజులో అయితే కట్ చేసుకోవాలి. మీకు క్యారెట్ గ్రేట్ చేసుకునేది ఉంటది కదా, సో దీంతో అయితే గ్రేట్ చేసుకుంటున్నా. ఇదిగోండి ఈ విధంగా అయితే గ్రేట్ చేసుకున్నా కదా. గ్రేట్ రెడీ అయిన తర్వాత మనకి మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీలో వేసుకుని మనం కోకోనట్ మిల్క్ రెడీ చేసుకోవాలి. గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకుని థిక్గా మిల్క్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోకోనట్ మిల్క్ అంతా కూడా అన్నమాట మనము ఈ స్ట్రైనర్ యూజ్ చేసి సెపరేట్ చేసుకోవాలి. సేమ్ ఈ గ్రేడ్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే మిల్క్ అనేవి రెడీ అవుతాయి. సో ఇక్కడ థిక్నెస్, ఈ థిక్నెస్ ఉండాలి మిల్క్ అయితే. ఇదిగోండి కోకోనట్ థిక్ మిల్క్ అయితే రెడీ చేస్తాను. ఇప్పుడైతే వేరొక మట్టి పాత్ర అయితే తీసుకున్నాను. దీంట్లోకి ఫస్ట్ ఈ కప్ తోటి రైస్ తీసుకున్నాను, టూ కప్స్ రైస్. సో దీంతో ఒక two cups of coconut milk అయితే యాడ్ చేసుకోవాలి. మిల్క్ చూడండి ఇక్కడ ఎంత థిక్గా ఉన్నాయో.
నెక్స్ట్ వచ్చేసి ఒక క్యారెట్ పీసెస్, రెండు చిల్లీ, కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, స్టార్ అనాలిసిస్, జాజి పువ్వు, సాల్ట్. అంటే ఇక్కడ నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే ముందుగా నానబెట్టినటువంటి బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని పొయ్యి మీద పెట్టుకుని సిమ్లో కుక్ చేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో నాకు కట్టెల పొయ్యి అవైలబుల్గా లేదు కదా, సో అందుకని చెప్పేసి గ్యాస్ మీద కుక్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోండి. నెక్స్ట్ మట్టికి సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మన ఛానల్లో అయితే మట్టి పాత్రలో చేసినటువంటి veg and non veg items కూడా ఉన్నాయి. ఓకేనండి, మీకెవరికన్నా మట్టి పాత్రలు ఏ ఐటమ్ ఇష్టమైతే అది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తే, అయితే ఎక్కువ మంది కామెంట్ చేసినటువంటి రెసిపీని అయితే మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి, మనకి ఇక్కడ కోకోనట్ రైస్ అనేది బాగా కుక్ అయిందన్నమాట. ఫైనల్ గా చాప్ చేసినటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టేసుకుని అయితే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకున్నాను. ఈ విధంగా గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే మట్టి పాత్రకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దీనికి ఉన్న వేడితోటి మాట రిమైనింగ్ రైస్ అనేది కుక్ అయిపోద్ది అన్నమాట. అంటే పొలికి ఏమైనా ఉంటే కూడా మగ్గిపోతుంది. ఎప్పుడైనా సరే మట్టి పాత్రలో కుకింగ్ చేసుకుంటే అది మార్నింగ్ కుక్ చేసుకున్నా కూడా ఆఫ్టర్నూన్ వరకు మనకి వేడి అనేది తొందరగా చల్లారిపోదు అన్నమాట. పాతకాలంలో అయితే కోకోనట్ రైస్ అంటే ప్రత్యేకంగా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకునేవారు. చూడండి ఎంత బాగా కుక్ అయిందో మనకి రైస్ చూడండి బాగా మగ్గింది కూడాను. నేను కుక్ చేసినప్పుడు ఒక పాయింట్ అబ్జర్వ్ చేశారా, అదేంటంటే ఎటువంటి కుకింగ్ ఆయిల్ని నేను యూజ్ చేయలేదు. సో దీన్ని ఎవరైనా సరే ఈజీగా తినొచ్చు అండ్ హెల్దీ కూడా. మాడిపోలేదు రైస్ అనేది. ఇప్పుడైతే దీన్ని ఒకసారి పైనుంచి కిందకి తిప్పుకుని ఈ కోకోనట్ రైస్లోకి వెజ్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీ కానీ ఏదైనా సరే తినొచ్చు. నేనైతే ఎగ్ అండ్ పొటాటో కర్రీ చేశాను. సో ఈ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడైతే నేను ఇది టేస్ట్ చేస్తున్నా. కొంచెం కర్రీ అనేది మిక్స్ చేసుకుని సూపర్గా ఉంది. స్పైసెస్ కూడా ఎక్కువగా లేదు కదా, మనం ఈజీగా ఎంతైనా తినేయొచ్చు ఈ రైస్ని అయితే. అదేవిధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా మాట సరిపోయినాయి. ఓకేనండి, మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి.